Okay, get back. Okay, first.
Hello my dear beautiful family, welcome back to their beautiful YouTube channel Sai Sailu vlogs.
ఈరోజు ఫ్రెండ్స్తో కలిసి సక్సెస్ఫుల్గా ట్రిప్ని అయితే కంప్లీట్ చేసాం. మా లైఫ్లోనే గర్ల్స్ అంతా కలిసి వెళ్ళిన ట్రిప్ ఇది. ప్రతిసారి ఒక్కొక్కరు మిస్ అయ్యేవాళ్ళు, కానీ ఈసారి ఎవరు మిస్ కాకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చలో Dandeli. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే స్టార్ట్ చేసాం. దాండేలికి వెళ్ళే లోపల 12 o'clock అయితే అయింది.
పాపం
బుజ్జి తల్లులు అర్లీ మార్నింగ్ లేచారు కదా, హాయిగా పడుకుంటున్నారు. రోజు సండే కాబట్టి అందరికీ హాలిడే.
ఈరోజు
ఇంట్లో వాళ్ళ పర్మిషన్ లెక్క, ఓన్ ఇంట్రెస్ట్ లెక్క ఇలానే క్యాన్సిల్ అయిపోయినాయి మా మొత్తం ట్రిప్పులు. పర్లేదు, ఒక్కసారైనా ఎంజాయ్ చేయాలని వెళ్ళిపోయామన్నమాట. ఈ రోజు మా ఫ్రెండ్ బర్త్డే. అందరి ఫేసెస్ లో స్మైల్ కలకలలాడుతుంది, ఎందుకంటే మేమే నా ఇది అనిపించింది. ఎంత హ్యాపీనెస్, ఎంత ఎంజాయ్మెంట్, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. మా లైఫ్ లో ఎప్పుడు ఎంజాయ్ చేయలేని మూమెంట్స్ అన్ని ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకున్నాం. 20 మెంబర్స్ కలిసి వెళ్ళాము. అందరికి 3000 వరకు ఖర్చు అయ్యింది. 3 lakhs more than happiness అయితే గెయిన్ చేసాం ఇక్కడికి వెళ్ళి. ఆకలి అవుతుందని టిఫిన్ రోడ్ సైడ్ ఫుడ్ సెంటర్లో అయితే తినేసాము. అలా తిని చూసే లోపల బండి అయితే హ్యాండ్ ఇచ్చేసింది. అందరు కలిసి జై మహిష్మతి అని దొబ్బుతున్నాం. డ్రైవర్ గారు కామెడీ చేశారంట. Enjoy every moment, life is unpredictable, timing also unpredictable. Dad little princess వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని ఒప్పించి తోలుకొని వచ్చి లీడర్షిప్ తీసుకున్న వాళ్ళైతే వెహికల్ చెడిపోయింది అనేది దుబ్బేకే స్టార్ట్ అయిపోయాము. అలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు దాండేలికి వెళితే. Every water game is so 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 beautiful అండి.
Okay guys, bolo Kali Mata ki. ಇನ್ನೊಂದ್ಸಲ, ಇನ್ನೊಂದ್ಸಲ. ಬೋಲೋ Kali Mata ki. Okay, stop, pedaling stop. Okay guys, forward. Come on, do all forward. Faster, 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 faster. Okay, get down, get down. ಅಲ್ಲಿ ನೋಡಿ, ಫೋಟೋ ನೋಡಿ, ಮುಂದೆ ನೋಡಿ, photo, photo. Okay, get back. Okay, again, get down. Okay, get back, get back. Okay, now forward. Come on, team, forward. Come on, all body movement. Come on, Bahubali Sena, forward. Bolo Mahishmati ki. Bolo Mahishmati ki. Come on, at a time, bro.
Okay, first ನೀವು ಹೋಗೋದು. ಸ್ಲೈಡ್ ಆಗ್ಬಿಡಿ, ಹಗ್ಗ ಇಟ್ಕೊಳ್ಳಿ, ಸ್ಲೈಡ್ ಆಗಿ
ಈಗ ಸುಮ್ಮನೆ ಇಳಿಲ್ಲ.
ಇಳಿದ್ಬಿಡಿ, ಹಗ್ಗ ಹಿಡ್ಕೊಂಡು ಇಳಿದ್ಬಿಡಿ. ಹೋಗಿ ಹೋಗಿ ಮೇಡಮ್, ಸ್ಲೋಲಿ, ಒಂದ್ ಕೈ ಬಿಡಿ. ಓಕೆ, ರೆಡಿನಾ? ಓಕೆ, ನೀವು ಸ್ಲೋಲಿ ಹೋಗಿ. Okay madam, next next next. Okay, relax relax guys. Come on, come on, come on, guys. Okay, guys, forward, forward. Okay, get down, get down, get down, get down. Okay, get back, get back, get back. ಇನ್ನೊಂದ್ಸಲ. Okay, now forward, forward. Hi, sir. Hi, Leso. Hi, sir. Hi, Leso. Okay, stop ಮಾಡಿ, ರಿಲ್ಯಾಕ್ಸ್, ರೆಸ್ಟ್ ಮಾಡಿ ಸ್ವಲ್ಪ.
ఎవ్రీ మూమెంట్ని క్యాప్చర్ చేయడానికి మాకు ఒక కెమెరామ్యాన్ అయితే దొరికాడు. 30 మినిట్స్ ఫొటోస్ని క్యాప్చర్ చేయడానికి మాకు 2000 అయితే ఛార్జ్ చేశారు. వాటర్లో గేమ్స్ అన్ని చాలా బాగున్నాయి. రిసార్ట్ బుక్ చేసుకున్నాం కదా, వాళ్ళే మాకైతే ఈ కూపన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఆ గేమ్స్ని అయితే ప్లే చేస్తున్నాం. మాకైతే సర్వీస్ కూడా బాగా అందింది, అలానే గైడ్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారనమాట. ఎవ్రీ మూమెంట్ ఎలా ఉండేదంటే లైఫ్లో మరొకసారి ఇలాంటి మూమెంట్ రాదు అనే అంత హ్యాపీనెస్ ఇచ్చింది మాకైతే.
రే చెయ్యి ఇద్దరు ఒకేసారి వదలాలి, ఒకటి పెట్టుకుని ఒకటి ఓకేనా? అది.
ఉండరా, వీళ్ళేమో ఎగురులాడుతున్నారు.
ఇంకా వాటర్ గేమ్స్ అంతా ఎంజాయ్ చేశాక ఇప్పుడు ట్రెక్కింగ్ అయితే వెళ్తున్నాం. ఈవినింగ్ అయితే కూలింగ్ ఉంటుందని ఈవినింగ్ టైం అయితే ఇలా అయితే వెళ్తున్నాం. ఫారెస్ట్లో చాలా భయంగా ఉంది, చాలా థ్రిల్లింగ్గా ఉంది మాకు. మా వెంట గైడ్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు, చాలా థ్రిల్లింగ్గా కమెంట్ చేస్తున్నాడు అనమాట. ఎంత ధైర్యంగా ఉన్నా ఏదో తెలియని భయం, ఎక్కడి నుంచి ఏ జంతువు వచ్చి పట్టుకుంటుందా అని, అందుకే భయపడుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ దావ కూడా లేదనమాట, అలానే ఇక్కడ మాన మీదనే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదైతే మూవీలో ఉండేది చూశాను కానీ డైరెక్ట్గా నడవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. పడిపోతానేమో ఇక్కడే ఆగిపోదాం అనుకున్నా, కానీ అస్సలు ఒక్కరు కూడా వదలడం లేదు.
ಏ ಹುಷಾರು ರಮ್ಯಾ,
రా రా అని అలానే ఎంకరేజ్ చేసుకుంటూ తీసుకువెళ్ళారు.
ಬಾಳ ಹುಷಾರ್, ಕೇರ್ಫುಲ್ ಆಗಿರ್ರಿ.
ఇంకా పైన అయితే ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇంకా రీల్స్లో వదులుతాము అమ్మాయిలు అన్నాక ఇంకా రీల్స్ చేయడానికి స్టార్ట్ చేసేసారు. ఈ ఆనందంలో మేము మధ్యాహ్నం భోజనం చేసేదైతే మర్చిపోయామన్నమాట. సో ఆ భోజనానికి అయితే అటెండ్ అయిపోయాము. భోజనం అయితే చాలా బాగుంది. ఆనందంలో ఉన్నప్పుడు ఏది పెట్టినా తింటాం అంటారు కదా, అలానే అయిపోయింది అనమాట మా పొజిషన్. చాలా బాగా అనిపించింది. అన్నం లేకుండా బ్రతికేస్తామని ఇంకో కొంతమంది, అన్నం లేకుంటే ఈ క్షణం లేను అని చెప్పేవాళ్ళు ఇంకా కొంతమంది అనమాట. కొంతమంది అయితే ఇష్టంతో తిన్నారు, కొంతమంది అయితే కష్టంగా తిన్నారు. అలా అయితే మా భోజనం టైం అయితే కంప్లీట్ చేసుకున్నాము. భోజనం కంప్లీట్ చేసుకున్నాక అలా వాక్ అయితే వెళ్ళామన్నమాట ఇంకోసారి వేరే ప్లేస్ని వాచ్ చేయడానికి. ఆ హ్యాపీనెస్కి అడ్డు చెప్పే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇది ట్రైనింగ్ డాగ్ అనమాట. చాలా కేర్ఫుల్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా మనుషుల దగ్గరే ఉంటుందన్నమాట. ఏ హాని కల్పించదు. చూడండి ఎంత మురిసిపోతున్నామో కదా. ఇలా అయితే మా డేని కంప్లీట్ చేస్తూ ఉన్నాము.
ಅಣ್ಣ
ಅವ್ರು ಬಿಟ್ರೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರ.
ಅದ್ చూಡడు వాడిది కథ. ಇರ್ಲಿ, ಕಾಲನ್ನ ಕಟ್ಟಿ ಇಟ್ಕೊಳ್ರಿ ಅಷ್ಟೇ.
ನಡಿ ನಡಿ ಅಪ್ಪಾಜ. ನಡಿ ಹಂಗೆ ನಡಿ, ಅಲ್ಲ ಪಿಂಚ್ ಹಾಕಿ ನಡಿ. ಏ ಯಾರು ಹಿಂದೆ ಕುತ್ಕೊಂಡಿರೋರು?
ನೇತ್ರ.
ಏ ಬರ್ರಮ್ಮ ಮುಂದೆ ನೋಡಿ. ಏ ಏನಾಯ್ತು?
ಏ ಹಾ ಬಿಡ್ರಕ್ಕ, ಅವನು ಬೀಳಿಸ್ತೀರಿ.
ಹಿಡ್ಕೊಂಡಿಲ್ಲ ಅವಳು, ಹಂಗೆ
ಹಾ
ಅವಳು ಬೀಳಕ್ ಹೋಗಳ್ಳೆ.
ಅದೇ
ಲಿಸನ್, ಕೈ ಹಿಡ್ಕೋಬೇಡ್ರಿ, ಬೀಳ್ತೀರ ಗ್ಯಾರಂಟಿ ನೀವು.
ಒಬ್ರು ಬಿದ್ರೆ ಇನ್ನ ಎಲ್ಲರನ್ನೂ ಎಳ್ಕೊಂಡು ಬೀಳ್ತೀವಿ
ಎಲ್ಲರೂ ಬೀಳ್ತೀರಾ, ಸ್ವಲ್ಪ ಕಷ್ಟಪಡಿ.
ಅಷ್ಟೇ.
60 ಮೀಟರ್ ಮುಂದ್ಗಡೆ ಹೋದ್ರೆ, 60 ಮೀಟರ್ ಮುಂದ್ಗಡೆ ಹೋದ್ರೆ ಒಂದ್ ಎರಡು ಮರ ಹಿಂಗ್ ಅಡ್ಡದಿದೆ, ಅದ್ರ ಮೇಲ್ಗಡೆ ಪಾಸ್ ಮಾಡಬೇಕು ಒಬ್ಬರು.
ಹಾ
ಅದೊಂಥರ ಅಡ್ವೆಂಚರ್ ಆಗುತ್ತೆ.
ಓಕೆ.
కొంతమంది తెలుగు ఫ్రెండ్స్, కొంతమంది కన్నడ ఫ్రెండ్స్, కొంతమంది తమిళ్, కొంతమంది హిందీ.
ಓಕೆ,
ఒకరి భాష ఒకరికి తెలియదు, ఒకరి భాష ఒకరికి అర్థం కాకోకుండా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసేసాం.
ಮುಗೀತ ಲಾಸ್ಟ್ ಇನ್ನ. ಏ ಚಪ್ಪದ.
ఎప్పుడు బయటికి వెళ్ళని వాళ్ళు ఒకేసారి కొండలు ఎక్కడం దిగడం చూసి అలసిపోయాం, అలానే భయపడిపోయాం అనమాట.
ಏ
ఆ మూమెంట్ని ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు చాలా భయంగా ఉంటుంది. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఎంత బాగుంది కదా అనే థాట్ అయితే వస్తుందన్నమాట మైండ్లో.
ಏ ಬಂದ್ರಾ? ಅಷ್ಟೇ. ನೀವು ಶೂಸ್ ತಂದಿಲ್ವಾ ಅಕ್ಕ? ಇಲ್ಲಿ ಇಡ್ರಿ, ಅಲ್ಲಿ ಜಾರಲ್ಲಕ್ಕ. ಹಾ ఓయ్ రాండ్రా జల్ది జల్ది. అటు చెట్లు క్రాస్ చేయాలి ఇంకా మనము. ఏ ఇట్లా రండి ఇట్లా. ఏ షూస్ ఉండే వాళ్ళు రావచ్చు, ఊరిన రండి. అంతే, ఇంతే, ఇదే ఈజీ ఉంది, రారా.
యాక్టివిటీస్ అన్ని కంప్లీట్ చేసుకున్నాక నైట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మా ఫ్రెండ్ బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నాం. హోటల్ వాళ్ళకు చెప్పింటే కేక్ అయితే అరేంజ్ చేశారు. ఇలా బర్త్డే చేయాలి అని ప్లానింగ్ లేదు, అన్ఎక్స్పెక్టెడ్ గా అలానే చేసేసాం. It's a unforgettable moment అని చెప్పింది తను. రియల్లీ చాలా బాగుంది. ఎప్పుడు చూసినా నాలుగు గోడల మధ్య ఉండే వాళ్ళం మేము. ఈ రోజు బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తుంటే ఏదో కొత్తగా ఉంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.